నమస్కారం, SN9 news కి స్వాగతం. ఈ రోజు సూర్యాపేటలో జరిగిన పురపాలక సంఘం వీడ్కోలు అభినందన సభలో పల్స మహాలక్ష్మి మాల్సుర్ గౌడ్ మాట్లాడుతూ, తన వెంట ఉండి వారి కుటుంబ సభ్యులుగా భావించి మంచి మెజారిటీతో గెలిపించి సేవ చేసే అవకాశం కల్పించిన 30వ వార్డు ప్రజలకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, తనను నమ్మి ఫ్లోర్ లీడర్ అవకాశం ఇచ్చిన తన నాయకుడు ఎక్స్ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఆత్మీయ అభినందన వీడ్కోలు సమావేశానికి అధ్యక్షత వహించిన కమిషనర్ గారికి, అలాగే చైర్మన్ గారికి, ఈఈ గారికి, నాతోటి కౌన్సిలర్లకు, కోఆప్షన్ సభ్యులకు, అలాగే మున్సిపాలిటీ సిబ్బందికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నేను ముఖ్యంగా తెలియజేసుకునేది ఎవరికంటే నా 30వ వార్డు ప్రజలకే. ఎందుకంటే ఆ వార్డు ఎప్పుడైనా కానీ ఒక 4 ఓట్లు 6 ఓట్లతోటే గెలిచేవాళ్ళం ఎవరు గెలిచినా కానీ. కానీ నన్ను 400 బ్రేక్ చేసి 400 పైన ఓట్లతో నన్ను గెలిపించిర్రు. వాళ్ళకి ఎంత రుణపడి ఉన్నా నేను తక్కువే. ఎందుకంటే ప్రతిపక్ష కౌన్సిలర్నైనా కానీ నేను నా వార్డుని అంత డెవలప్ చేసుకున్నా. ఇక్కడ కూడా మీడియా మిత్రులు కూడా దాదాపు ఒక 4-5 మెంబర్స్ కూడా నా వార్డులోనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు కూడా వాళ్ళు మంచి సహకారం ఇచ్చిర్రు, అందించిర్రు, నువ్వు ఇలా ఉండాలి ఇలా ఉండాలని కూడా. వాళ్ళ ధైర్యం నాకు చాలా ఎక్కువనే. ఇంకొక విషయం ఏంటంటే దీనికి నాకు ఇంత మాట్లాడడానికి ఇంత ఉండాలంటే నా భర్త సహకారం. ఎందుకంటే నేను 2017లో, మీకు అందరికీ కూడా ఒక విషయం తెలియదు, నాకు 2017లో న్యూరో ప్రాబ్లం వచ్చింది. దానిలో నేను నా 2 కాళ్ళు అంటే పక్షవాతం లెక్క, దాని తర్వాతకి చేతులు, దాని తర్వాతకి కోమాల స్టేజ్ దాకా వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ నా భర్త నన్ను సెట్ చేసుకొని ఐసీయూలో 10 డేస్ ఉండి నేను నా ఆరోగ్యాన్ని కాపాడుకొని చేసిందంటే నా భర్త. మళ్ళీ ఈరోజు కౌన్సిలర్గా కూడా నన్ను ఈ పదవిలో కూర్చోబెట్టినంటే నా భర్తకి ఈ పోస్ట్ నాకు ఇచ్చిన దానికంటే నా భర్తకే ఎక్కువ. అలాగే నా 30 వార్డు ప్రజలకు కూడా నన్ను నమ్మి సంకినేని వెంకటేశ్వరరావు గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతిపక్ష కౌన్సిలర్ అయ్యి ఉండి కూడా నన్ను ఎంతో గౌరవించిర్రు, ఎంతో చేసిర్రు. ధన్యవాదాలు సార్. ఇంకొక విషయం ఏంటంటే నీటి ప్రాబ్లం బాగుంది సార్, సూర్యాపేటకు రుణం ఉంది సార్. ఎందుకంటే అది కొంచెం గమనించి చేయాలి. Okay, thank you.